హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. బెండకాయ ఉల్లి కారంతో మీ ముందుకు వచ్చేసాను. ఇలాగా నూనె పెట్టుకుని అందులో ధనియాలు వేయండి. ధనియాలు వేసి వేయించే వేగుతూ ఉంటాయి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేయండి. అందులో ఒక ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఒక పావు కిలో తీసుకున్నానండి. ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకోండి. పావు కిలో బెండకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించేసేయండి. ఏమండి, బెండకాయ కూర ఎంత బాగుందో, అద్భుతంగా ఉందండి. పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి ప్లీజ్. అలా ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించేసి మగ్గిచ్చేసినాక అది ధనియాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అది గ్రైండ్ చేసి చల్లారాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా బెండకాయలు క్రాస్గా కట్ చేసుకోండి. బెండకాయ మూడు ముక్కలు అవుతుందండి. బెండకాయని మూడు ముక్కలు చేసుకోండి. అంటే ఇలా చేసుకుంటేట మనకేమవుతుంది, మూడు ముక్కలే చేసుకుని గన కట్ చేసుకుంటే బెండకాయ చెదిరిపోకుండా ఉంటుంది. మగ్గిన తర్వాత అవి వేసి తిప్పుతాం కదా, మసాలా వేసి తిప్పుతాం కదా, అందుకని. అది మసాలా అంటూ ప్రత్యేకంగా ఏం లేదండి, ఉల్లిపాయలును ధనియాలు ఒకటే వేసేది. ఉల్లిపాయలు మగ్గాక పచ్చిమిరపకాయలు వేసినాక మగ్గాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదిగో గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది మీరు అంత అంత కా గ్రేవీ అక్కర్లేదనుకుంటే సగం వేసుకోండి, సగమే చేసుకుని సగమే వేసుకోండి. అంటే గ్రేవీతో తినేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంత గ్రేవీ అక్కర్లేదండి, తక్కువ వేసుకుంటాం మేమంటే తక్కువ గ్రైండ్ చేసుకోండి. అప్పుడు కొద్దిగా ధనియాలు, ఒక చిన్న ఉల్లిపాయ, మిరపకాయలు వేసి గ్రైండ్ చేసేయండి. తర్వాత అది అందులో పోసేసి బెండకాయల్లో, బెండకాయలు మగ్గుతాయి, వేసేసి కారం వేసేసి బాగా కలపండి. పచ్చిమిరపకాయలు వేసాం అయినా కారం చాలదు, మళ్ళీ ప ఎండు కారం కూడా వేయాలి. అంతేనండి, బెండకాయ మసాలా రెడీ. బెండకాయ ఉల్లికారం ఎంత బాగుందండి. మీరు కూడా ట్రై చేసుకోండి, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, అందరూ చేసుకోండి. బాయ్.